Hey family, welcome back to Kishore village vlogs. Guys, మీకు తాటికాయలు కొట్టేది అని చెప్పి నిన్న అయితే వీడియో తీశాను కదా. ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే ఐకార్డ్లో ఉంది, చూసేయండి. అంటే అందులో మీకు ఏం చూపించానంటే, నిన్న తీసిన వీడియోలో మీకు ఓన్లీ తాటి చెట్లు తాటికాయలు కొట్టే చూపించాను కదా. ఈ వీడియోలో అయితే మనకైతే తాటి చెట్టు ఎలా ఎక్కుతారు, తర్వాత ఆ కాయలు ఎలా కొడతారు, ఆ కాయలు ఎలా ఒలుస్తారు అనేది అయితే ఈ వీడియోలో అయితే ఉంటుంది. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. తాటికాయలు ఇంకా కొద్ది రోజులు అయితే ఉంటాయి. మీ సైడు ఏ రేట్కి అమ్ముతున్నారో అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోకి అయితే వెళ్ళిపోతాం. ఇప్పుడైతే మనమైతే చెట్టు ఎక్కే దగ్గరికి అయితే వచ్చాము. అన్న అయితే ఎక్కుతాడు చూడండి. వీటికి అసలు దారే లేదు ఎక్కనికి. అన్న రెడీగా ఉన్నాడు. మీకు ఇది చూపిలేనేమో అనుకుంటా ఉంటే చెట్టు అయితే ఎక్కేది, కానీ ఎట్లా దేవుని దయ వల్ల అయితే అన్న వాళ్ళు పీకుతుండ్రి కరెక్ట్ ఇక్కడే. మీకోసం ఏదో వచ్చేసాను. చూడండి, చెట్టు మంచిగా ఉంటే బాగా అయితే ఎక్కచ్చు, ఇట్లుంటేనే కష్టం. చూడండి, ఓ పక్క కంపలు, ఓ పక్క చెట్టు, మొత్తం అడ్డం అడ్డము ఉంది. అన్న అయితే ఎక్కేసిండు ఈజీగా.
ఫోన్ ఏమన్నా
వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది ఈ చెట్లు ఎక్కడం వల్ల, దానివల్లే ఎక్కేస్తున్నాడు. అదో చూడండి, ఆడ తేలుతాడు పైన. ఇది చెట్టు కూడా కొంచెం చిన్నదే. ఇంతకు ముందు అయితే మనం రానికి ముందు అయితే పెద్ద చెట్టు అయితే ఎక్కినాడంట. ఇదో చూడండి గైస్, కాయలు అయితే అక్కడ ఉన్నాయి చూడండి.
రేట్లు మంద ఒకటి పెరిగిపోతాయి.
వాటిని అయితే ఇప్పుడైతే కొడుతున్నారు. ఈసారి అయితే కాపు అయితే చాలా తక్కువ ఉందంట అన్నోళ్ళు అయితే చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ప్రతి సంవత్సరం అమ్ముతారు అనమాట కాయలను అయితే కొట్టి. అన్న అయితే చాలా కుస్తీ అయితే పడుతున్నాడు. మొత్తం ఫైనల్లీ అన్న అయితే వచ్చేసిండు పైకి అయితే. చాలా కష్టంగా అయితే ఉంటుందన్నమాట. ఓ పక్క కొడివిలు పట్టుకోవాలి, ఓ చేత్తో అయితే ఎడను కట్టుకుంటారనమాట కుడిలు పడిపోకుండా. ఎందుకంటే అంత పైకి మళ్ళీ కుడివిలు అయితే మనమైతే ఎత్తి అందిలేం కదా, అందుకని ఓ పక్క కుడివిలు పట్టుకోవాలి, మళ్ళీ కింద పడిపోకుండా అయితే భద్రంగా అయితే ఎక్కాలి. చాలా ఎక్స్పీరియన్స్ అయితే కావాలి. ఎందుకంటే మధ్య మధ్యలో మళ్ళీ ఈ పట్టలు అయితే ఇట్లా కిందికి అయితే ఉంటాయి. వాటిని పట్టుకున్నప్పుడు అయితే అవి అయితే కిందికి అయితే పడిపోతాయి పట్టలు అయితే. వాటి అట్లా ఊడిపోయే పట్టలన్నీ అయితే కిందికి అయితే దొబ్బేస్తారు చూడండి.
కష్టము చెట్లు ఎక్కేది. చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి. కొంచెం అటు ఇటు అయితే కింద అయితే పడిపోతాము. చాలా హైట్ అయితే ఉంటాయి ఉండే ఈ తాటి చెట్లు. అంటే గ్రిప్ కూడా ఉన్నాం అనమాట. ఇవి చక్కగా ఉంటాయి. మనం పైకి ఎక్కేంత వరకు కూడా అంత గ్రిప్ అయితే కనపడతాం.
చూసుకోరా పెరుగుడా ముందు ఉంది ఉన్నాడు తీసుకో. అట్లా
మ్యాక్సిమం అన్న అయితే కనపడుతూ ఉండడు, ఎందుకంటే మొత్తం పట్టలు అయితే ఉన్నాయి. ఇదో చూడండి,
ఇది నువ్వు కిచ్చి పట్టే పర్వాలా. బర్లా చూడదే
ఇవి ఎక్కనీకి అంత స్ట్రాంగ్గా లేవంట పట్టలు అయితే, అందుకని చెప్పి అవి పీకుతుంటారు. కష్టంగా ఉందంట ఎక్కనీకి.
అట్లా ఎరకాటలు ఆడపోయింది నువ్వు గట్టి పట్టుకో. ఎదుర్కొన్నారే
అవి లూజ్గా ఉన్నాయంట, కిందకి జారిపోతున్నాయంట పట్టలు. చూడండి, చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి.
బాబు కాపాడింది, ఈసారి నిన్ను కాపాడాల. వాడు 2-3 వేలు రేజులు ఎక్కినా కూర్చో, రెండు కూర్చో.
చాలా కష్టంగా అయితే ఉంటుంది గైస్ చెట్లు ఎక్కడము. వాళ్ళ కష్టానికి ఇవంతా పెట్టుకొని వాటిని కొట్టి అయితే అమ్ముతారు. ఇంత కష్టం అయితే ఉంటుంది. వాళ్ళు మనం రోడ్డు మీద చూస్తుంటాం కదా, ఊరికే పట్టుకొని అంటే ఊరికే అమ్ముతున్నారు, దానికి అంత రేటా అని చెప్పి అంటుంటాం మనమైతే. ఇవైతే ఇంత కష్టంగా అయితే ఉంటాయి. చెట్లు ఎక్కి కొట్టి చేయాలంటే వాళ్ళకి చాలా హెవీ ప్రెషర్ అయితే ఉంటుంది.
దేవతలే రే.
ముందుకెళ్ళయా?
చూడండి, ఇవి తాటి ముంజలు. అంటే మనకు ఒక కాయలో మూడు అయితే వస్తాయి. మూడు పక్కలు అయితే మూడు కాయలు అయితే ఉంటాయి. మనకు వీటిని తినడం చూడండి, మనకు కాయలు కొట్టినప్పుడు అయితే బొమ్మ బొమ్మలు అయితే కిందకైతే కొడతారు. తర్వాత మొత్తం విడిపించుకొని ఇట్లయితే ఎత్తుకొని పోతారు. తర్వాత వీటిని అయితే ఈ విధంగా అయితే కొట్టయితే అమ్ముతారు. చూడండి, వీటిలో అయితే మూడు గింజలు అయితే వస్తాయి. వీటిల్లో రెండు ఉంటాయి. చిన్న వాటిల్లో అయితే ఒకటే ఉంటుంది. పెద్దగా ఉండే వాటిల్లో మూడు మూడు కాయలు అయితే ఉంటాయి. ఇదో ఈ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి. చూడండి కనిపిస్తాయి కదా. 1, 2, 3, 3 ఉంటాయి అన్నమాట వీటిలో అయితే. ఈ తాటి ముంజలు తినడం వల్ల మనకు వేసవిలో అయితే మనకు మంచిదంట. అంటే ఎక్కువ బరువు ఉంటారు కదా, వాటిని అయితే తగ్గిస్తాయంట ముంజలు అయితే. ఇంకా చిన్నగా ఉంటాయి కదా, చిన్నవి తినడం వల్ల చాలా మంచిదంట. అంటే చిన్నగా ఉంటాయి అవి అయితే మంచి టేస్ట్ కూడా ఉంటాయని చెప్పి మీకు అయితే చెప్పాను కదా, అవి తినడం వల్ల చాలా మంచిదంట. తర్వాత మనకు వీటిని ఇవి మొగాన్ని పూసుకుంటే మనకు మొగం మీద ఏమైనా మచ్చలున్నా అలాంటివి అయితే అన్ని తగ్గుతాయని అయితే వైద్యులు అయితే చెప్తారు. ఆల్రెడీ మీకు చూపించాను కదా ఇది ఎలా కొడతారని. ఇవి ఎవరి చేత అంటే వాళ్ళ చేత అయితే రావన్నమాట, అంత బాగా అయితే కొట్టలేరు. వీళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే కొడతారు. మనం ట్రై చేస్తే అసలు వీటిలో సగం ఉంటుంది, ఆ సగాన్ని అయితే ఎగిరిపోతాయి అనమాట. చూడండి, ఇంకా వీటిని అయితే తీసి అయితే చూపిస్తాను మీకైతే.
గైస్ చూడండి, చెట్టు ఎంతెంత హైట్ అయితే ఉంటుందో, ఎంత బాగుంటే అయితే బాగా పీకేయచ్చు, లేకపోతే కష్టం అనమాట. అవి చూసారు కదా మీరు వీడియోలో అయితే, ఆయన ఎంత కష్టపడి అయితే ఎక్కాడో, ఎక్కనీకి ఎంత కష్టపడ్డాడో దిగనీకి కూడా అంతే కష్టపడ్డాడు అనమాట. ఎందుకంటే అవి దిగేది అంత ఈజీగా అయితే ఉండదు. ఇప్పుడు మనం పట్ట పట్టుకున్నప్పుడు పట్ట కిందకి జారిపోతుంది అనమాట. ఎక్కేటప్పుడన్నా కొంచెం ధైర్యం ఉంటుంది, దిగేటప్పుడు దానికి మించిన ధైర్యం అయితే కావాలి. ఎందుకంటే పట్టలు ఊరికే అట్లా కరెక్ట్ అందాజు కావాలి మనకు దిగేటప్పుడు. ఇవి చిన్న చిన్న మనకు ఈ కొమ్మలు ఉంటాయి కాబట్టి పట్టుకోవచ్చు, వాటికి అట్లా వీటికి కరెక్ట్ ఇట్లా పట్టుకొని అయితే దిగాలన్నమాట కిందికి అయితే. అప్పుడైతే చాలా కేర్ఫుల్గా అయితే దిగాలి. మనకు అంత పట్టుకొని వీళ్ళు ఇంకా కొట్టారు కదా, ఇవి మొత్తం పై నుంచి అయితే మొత్తం వమ్మాలు వమ్మాలు అయితే కొడతారు. వమ్మాలు వమ్మాలు కొట్టిన తర్వాత ఇక మళ్ళా వీళ్ళు అమ్ముకోనికి వచ్చి మొత్తం వమ్మాలు వమ్మాలు ఎత్తుకొని పోనీకి అంటే కష్టం కదా, అంటే తోటల్లో ఉంటాయి అన్నమాట మొత్తం మనకు. చూడండి ఇక్కడ చెట్లన్నీ తోటలలో ఉంటాయి. కొన్ని కొన్ని చెట్లు అయితే, కొన్ని అయితే మనకు అవుట్డోర్లోనే అయితే ఉంటాయి. వాటికైతే బండ్లు అయితే వెళ్ళిపోతాయి, లేకపోతే ఇట్లా చెట్లల్లో కిరీట్లలో అయితే ఎత్తుకొని అయితే పోవాలి. కాయలు దాంట్లో ఉన్నాయి కాయలు, కానీ దారి సరిగానే లేదు ఎక్కనికి. మొత్తం ఏడ చూసినా కూడా తీగలు ఉన్నాయి, కంపలు ఉన్నాయి. పాపం ఇలానే ఉంటుంది వీళ్ళకి. కొన్ని కొన్ని చెట్లకే మంచిగా ఉంటుంది ఎక్కనికి, మళ్ళీ మిగిలిన చెట్లు అన్నిటికీ ఇలానే ఉంటాయి. చూడండి కొడువులు కూడా పెట్టుకొని పోతున్నాడు ఆయన. చూడండి గైస్ ఎంత కష్టమైతే ఉంటుందో. కొంచెం అటు ఇటు అయితే కిందకైతే పడిపోతారు. తీగలు అడ్డు ఉన్నాయి, అందులో కంపలు అడ్డు ఉన్నాయి. కేర్ఫుల్, చాలా కేర్ఫుల్గా అయితే పైకి ఎక్కితే ఎక్కాలి. దీనికి ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటే కానీ పైకి అయితే ఎక్కరు ఎవరు. పాపం అన్న అయితే చాలా అయితే కష్టపడుతున్నాడు. కాయలు అయితే బాగానే ఉన్నాయి చూడండి. ఇందులో ఇంకా చూడండి చిన్న కాయలు నల్లగా ఉన్నాయి. మొన్న వాటికి ఎక్కాలి. చూడండి ఇప్పుడైతే ఎంత అయితే ఎక్కాడు. కాపు అయితే చాలా అయితే లేదంటే ఈసారి అయితే, అంటే చెప్పాను కదా వర్షాలు తక్కువ అని, దానివల్లే కాపు లేదు. కాపు అంటే పంట అనమాట, అంటే కాయలు ఎక్కువ కాయలేదు చాలా చెట్లకి అని. మళ్ళీ ఈ చెట్లను అన్నిటిని అయితే దాటేసి పైకి అయితే ఎక్కాడు. చాలా కష్టపడ్డాడు ఆయన అయితే. ఇంకా అది ఎక్కాలి అంతే.
బాగానే ఉన్నాయి.
గైస్ ఆటోకి మొత్తం నిండిపోయింది చూడండి. ఇంకా వీటిని అయితే ఇక్కడైతే కొట్టరు, ఇంకా ఎక్కడైతే అమ్ముతారో అక్కడికైతే ఎత్తుకొని పోయి ఇంకా అక్కడైతే కొడతారు అనమాట. మీకు చెప్పాను కదా చిన్న కాయలు ఇవే అనమాట. ఇవి తింటే చాలా మంచిది చిన్నపిల్లలకిను, తర్వాత వీళ్ళు గర్భిణీ స్త్రీలు ఉంటారు కదా వాళ్ళకైతే ఈ సైజు కాయలు అయితే బాగా అయితే ఉంటాయి, వాళ్ళకి ఆరోగ్యానికి కూడా మంచిది అనమాట. చూడండి ఈ సైజు కాయలు. గైస్ మీకు చెప్పాను కదా చిన్న కాయలు తింటే గర్భిణీ స్త్రీలకు తర్వాత చిన్నపిల్లలకి మంచిదని. ఇవే అనమాట కాయలు అయితే. ఇవైతే టేస్ట్ అయితే భలే ఉంటాయి. అందులో వీటిలో వాటర్ అయితే ఉంటుంది సన్నగా, వీటి మధ్యలో అయితే ఉంటుంది. ఆ వాటర్ అయితే ఇంకా టేస్ట్ అయితే సూపర్ అయితే ఉంటుంది, భలే తీపి అయితే ఉంటాయి. మీరు కూడా అయితే ట్రై చేయండి. మీ సరౌండింగ్లో దొరికితే ఎవరెవరికి ఎక్కడెక్కడ దొరికితే అయితే కామెంట్ అయితే చేయండి. చూడండి వాళ్ళైతే ఎంత అయితే కష్టపడుతున్నారో, అంత కష్టపడితే వాళ్ళకి మిగిలేది చాలా తక్కువ అంట. ఎందుకంటే ఇప్పుడు పైకి ఎక్కుతాడు కదా ఆయన, ఆయనకి ఇవ్వాలి. తర్వాత వీళ్ళు అక్కడికైతే తోటలోకి అయితే కొన్ని ఆటోలు అయితే వెళ్ళవన్నమాట. వీళ్ళు ఆటోలో అయితే పెట్టుకొస్తారు, అంటే అమ్మనికి ఎత్తుకొని పోతారనమాట. అవి గుత్తులు గుత్తులు లేకుండా కాయలు విడగొట్టేస్తారనమాట ఒకటి ఒకటి. వాటిని అయితే తీసుకొని వచ్చి ఇంకా ఆటోలో అయితే వేసుకొస్తారు. ఆటో నుంచి అయితే మోసుకొని అయితే రావాలన్నమాట అక్కడ నుంచి అయితే వాళ్ళు అయితే. ఎస్ వీడియో అయితే అందరూ చూశారు కదా, అంతే అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకైతే అసలు నేను ఎక్స్పెక్ట్ అయితే చేయలేదన్నమాట అసలు ఈ విధంగా అయితే వచ్చి మీకైతే తాటికాయలు కొట్టేది కూడా అయితే చూపిస్తానని చెప్పి. యాక్చువల్గా అయితే నేను మార్నింగ్ వాక్ అయితే వచ్చాను. వస్తే ఇక్కడ మా తోట దగ్గర ఉంటాయి కదా, మా చేను దగ్గర చూపిద్దాంలే అనుకున్నాను. తర్వాత ఇక్కడ శబ్దం వస్తున్నదని చెప్పి వస్తే ఇక్కడైతే కొడుతున్నారు. మనకు తెలిసిన వాళ్ళే అనమాట, చిన్న అన్న అని చెప్పని తడిమేకపల్లిలో ఉంటారు. ఆయనకి అడిగితే ఇక్కడ కొడుతున్నారు రా అని చెప్పి అయితే చెప్పారు. అంటే ఇక్కడ లాస్ట్ వీడియో చూపించాను కదా ఆ చెట్టు, ఇంకా ఇంతకుముందు తీసుకుంటానని చెప్పి అంటే తీసుకోమన్నారు. చాలా thanks అన్న చిన్న. అంతే గైస్, వీడియో అయితే అందరికీ అయితే మాక్సిమం నచ్చింది అనుకుంటున్నా. మీకైతే ఇంకా ఎవరెవరికి మీ ఏరియాలో తాటికాయలు దొరుకుతాయి లేదైతే కామెంట్ చేయండి. దొరికితే అయితే ఎంత అమ్ముతున్నారో అయితే కామెంట్ చేయండి. అంతే గైస్, నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.